ధ్వజము. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునుగాక. ధ్వజము అనగానే మనకి ఇదేంటో మాట అని అర్థం కానటువంటి విషయం. కానీ సహజంగా ప్రతి పట్టణంలోని పల్లెలోని మనం చూస్తూ ఉంటాం. రాజకీయ నాయకులు కానీ ఎవరైనా దేశ నాయకులు కానీ మన పట్టణానికి మన గ్రామాలకి వస్తుంటే వారిని ఆహ్వానించడానికి అక్కడక్కడ ఈ పోస్టర్లు అంటిస్తారు, జెండాలు మొత్తం ఊరంతా చిన్న చిన్న జెండాలు పెడతారు. కొన్ని రాజకీయ నాయకులు, కొందరు రాజకీయ పార్టీలు అయితే క్యాప్స్ అందరినీ పెట్టుకోమని ఇస్తారు, కండువాలు ఇస్తారు, రకరకాలు. ఇవన్నీ ఏమి సూచిస్తున్నాయంటే ఒక ధ్వజము అంటే ఒక బ్యానర్. ఆ రోడ్డు చివరి నుండి ఈ రోడ్డు చివరి వరకు ఒక క్లాత్ బ్యానర్ కానీ ప్లాస్టిక్ బ్యానర్స్ కానీ కట్టేవారు. ఇప్పుడు అవన్నీ బ్యాన్ చేశారు. కానీ ధ్వజములు మనం చూస్తూనే ఉంటాం. ఇది Bible గ్రంథం నుండి మనం చూడవచ్చు. ఎక్కడంటే నిర్గమకాండం 17వ అధ్యాయము 15, 16 వచనాల్లో మోషే దేవుని ప్రజలకి నాయకుడు. నాయకుడైనటువంటి మోషే ఒక యుద్ధంలో దేవుడు ఆయనతో చెప్పారు, యెహోషువ నాయకత్వానికి ఈ యుద్ధం అప్పచెప్పి ఆయన్ని పంపించు, నీవైతే కొండ ఎక్కి అక్కడ నీ చేతులు నా వైపు ఎత్తు. అయితే మోషే దగ్గర ఉన్నటువంటి దుడ్డికర్ర తీసుకుని పైకెక్కి ఆ దుడ్డికర్ర రెండు చేతులతోని వాకింగ్ స్టిక్ తీసుకుని పైకెత్తుతాడు. బరువు అయిపోయినప్పుడు చేతులు దించేస్తుంటే క్రిందన యెహోషువ యుద్ధం ఓడిపోతుంటాడు. అది గమనించినటువంటి అహరోను హూర్లు వారిద్దరూ కూడా మోషేకి సహకరించేవారు. అందుకే ఏం చేశారంటే ఆయన చేతులు బరువు ఎక్కువైపోయి అంతసేపు ఉంచలేక దించుతున్నాడు కనుక అహరోను హూర్లు పక్క నుండి సపోర్ట్ చేస్తారు. అది చాలాసేపు అలాగే ఉంచుతారు. సైనికులు యెహోషువ నాయకత్వంలో యుద్ధం గెలిచేస్తారు. వారు యుద్ధం గెలిచిన తర్వాత మోషే దగ్గరికి యుద్ధం గెలిచామని ఆ సమాచారం తీసుకొస్తుంటారు. ఇంతలో మోషే ఎలాగా గెలిచారు కదా అని గమనించి అక్కడ పీఠము కడతాడు. అక్కడ బలులు అర్పించడానికి, ఆ దినాల్లో బలులు అర్పించేవారు. యేసు ప్రభుల వారు మన కొరకు ఆయనే బలి అర్పణగా, బలి పశువుగా, గొర్రె పిల్లగా, దేవుని గొర్రె పిల్లగా అర్పణముగా అర్పించుకున్నారు కనుక మనం బలులు అర్పించనక్కర్లేదు. సో మోషే గారి సమయంలో ఆ బలిపీఠం మీద బలులు అర్పించారు. అందుకే అక్కడ నాకు యెహోవా మాకు విజయం ఇచ్చాడు కనుక ఆయన పేరట ఇదిగో ఈ బలిపీఠం అని ఆ బలిపీఠానికి పేరు యెహోవాయే ధ్వజము, యెహోవా నిస్సి. అందుకే నేను యుద్ధంకి వస్తే నేను శత్రువుల చేత పరిస్థితులు, వాతావరణం, ఇబ్బందులు, ఇరుకులు, ఆర్థిక సమస్యలు ఎటువంటివైనా సరే నన్ను చుట్టుముట్టుకుంటే నా పక్షాన యెహోవా నిస్సి నిలవబడతాడు. ఆయన బ్యానర్ నా మీద ఎగురుతూ ఉంటుంది. ఆ బ్యానర్ క్రింద నేను ఉంటున్నాను కనుక ఆయన బ్యానర్ అంటే అందరికీ ప్రకటన, ఇదిగో దేవుడు ఈయన పక్షాన ఉన్నారు అని. యేసు ప్రభుల వారిని రక్షకుడుగా అంగీకరించుకున్న ప్రతి వ్యక్తి కూడా ఈ బ్యానర్ కనబడుతుంటుంది. అదేనండి మాకు ఇప్పుడు కనబడలేదే అంటే కంటికి కనబడదు, అది మన కంటికి కాదు, ఆత్మ సంబంధమైనటువంటి పరిధిలో ఉన్నటువంటి చీకటి శక్తులు, దెయ్యాలు, సాతాండుకు అది కనబడుతుంది. అందుకే దేవుడు అంటారు, మిమ్మును ముట్టినవాడు నా కంటి పాపను, ఆ మిమ్మును ముట్టినవాడు నా కంటి పాపను ముట్టునని సెలవిచ్చిన దేవుడు కాచెను గత కాలం, నన్ను కాచెను ప్రస్తుత కాలం, మనల్ని కాచెను భవిష్యత్ కాలం. శాశ్వతంగా కాచేవాడు యెహోవా నిస్సి. మన పైన ఎగురుతూ ఉన్న జెండాలు ఉన్నాయి. అపవాది జాగ్రత్త, మా పక్షాన ఎవరు యుద్ధం చేయటానికి ధ్వజముగా ఎత్తబడ్డారంటే యెహోవా నిస్సి. యేసు ప్రభుల వారు కార్చిన రక్తం మా మీద ఉన్నది కనుక నువ్వు మమ్మల్ని ముట్టలేవు, ఓడిపోయిన వాడివి. అందుకే మనకు ప్రసాదించినటువంటి యేసు ప్రభు వారు ఆ విజయాన్ని ఇచ్చారు కనుక ఆ విజయాన్ని మనము అమలుపరిచే వాళ్ళం మాత్రమే. మనం యుద్ధం చేస్తున్నట్లు చాలా కష్టపడుతుంటాం, చాలా ప్రయాసపడుతుంటాం. అందుకే యేసు ప్రభు వారిని అంగీకరించండి. ఆయన మన మీద ధ్వజముగా నిలవబడతారు. అంతేకాదు, ఆయన మనకి విజయమిస్తారు, మన పక్షాన యుద్ధం చేయగలిగిన వారు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన్ని అంగీకరించండి. అంగీకరించి ఆయన మన పక్షాన ఉండి ఆయన మీకు విజయం ఇచ్చునుగాక. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా పక్షాన నువ్వు ఉన్నావని నువ్వు రుజువు చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, నీ బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ జీవితం అనే ఈ పోరాటంలో మాకు సహాయం చేయమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.